Hello yes friends, welcome to DNR Academy. రీసెంట్గా ఇండియన్ గవర్నమెంట్ 2023-2024 సంబంధించినటువంటి ఎకనామిక్ సర్వే అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఎకనామిక్ సర్వే మొత్తం రిఫర్ చేసినాక మనకి గ్రూప్ 2 ఎకానమీ రిలేటెడ్గా ఉన్నటువంటి కొన్ని నెంబర్ బేస్డ్ క్వశ్చన్స్ ఉంటాయి కదా. అంటే ఇన్ఫ్లేషన్ రేట్ ఎంత ఉంది, అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఎంత ఉంది, ఫుడ్ గ్రెయిన్ ప్రొడక్షన్ ఎంత, లాజిస్టిక్ ఇండెక్స్లో ఇండియా యొక్క ర్యాంక్ ఎంత, ఇట్లాంటివన్నీ, రెమిటెన్సెస్ హైయెస్ట్ ఏ దేశ ఏ కంట్రీకి వచ్చి, ఇట్లాంటివన్నీ number based and static based information ఉంటుంది కదా. సో దానిలో ఉన్నటువంటి కొన్ని ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఎంసీక్యూ రూపంలో మనం వీడియో చేయడం జరిగింది. సో దీనిలో ఏంటంటే మీకు క్వశ్చన్ అనేది ఫస్ట్ డిస్ప్లే చేయడం జరుగుతుంది, ఆప్షన్స్ కూడా ఉంటుంది. సో 1 or 2 seconds question హోల్డ్లో ఉంటుంది. సో ఒకసారి మీరు ఒకసారి ఆన్సర్ కూడా ట్రై చేయండి, ఆన్సర్ అనేది మీకు దీనిలో ఉంటుంది. సో దీంతోపాటు ఏంటంటే ఒక తక్కువ ఎంసీక్యూస్ ఉంటాయి. సో ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయొద్దండి, లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. సో మనం టైం వేస్ట్ చేయకుండా మనం డైరెక్ట్గా మనం ఫస్ట్ క్వశ్చన్లోకి వెళ్దాం. ఫస్ట్ క్వశ్చన్ మీరు చూడొచ్చు, మీకు స్క్రీన్ పైన డిస్ప్లే పైన క్వశ్చన్ డిస్ప్లే అవుతుంది. ప్రస్తుత ముఖ్య ఆర్థిక సలహాదారు మీన్స్ చీఫ్ ఎకనామిక్ అడ్వైజర్ అని అడిగారు. సో ఆప్షన్స్ చూద్దాం. Krishnamurthy Subramaniam, Arvind Subramaniam, V Anantha Nageswaran, C Raghuram Rajan. So ఒకసారి మీరు ఆన్సర్ ట్రై చేయండి. So the answer is V Anantha Nageswaran గారు మనకి చీఫ్ ఎకనామిక్ అడ్వైజర్ అనమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ జీడిపి పైన ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్ economic survey. యాక్చువల్గా అన్ని క్వశ్చన్స్ కూడా economic survey 2023-24 base చేసుకుంటే, సో అందుకే ఇక్కడ క్వశ్చన్లో కూడా అన్ని మెన్షన్ చేయలేదు, డైరెక్ట్ క్వశ్చన్లోకి వెళ్ళిపోతున్నాం. Economic survey 2023-24 ప్రకారం 24లో వాస్తవ జీడిపి మీన్స్ రియల్ జీడిపి ఎంత శాతం పెరుగుతుందని చెప్పి అడిగారు. దీని ఆప్షన్స్ చూద్దాం. A 6.2%, B 7.2, C 8.2, D 9.2. మీరు ఒకసారి ఆన్సర్ ట్రై చేయండి. So the answer is 8.2%. అంటే 2024లో రియల్ జీడిపి అనేది 8.2%గా ఉంటుందని చెప్పి ఎకనామిక్ సర్వే అంచనా వేసింది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ ఇన్ఫ్లేషన్ పైన ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, వార్షిక సంవత్సరం 2025లో ద్రవ్యోల్బణం ఎంత శాతం పడిపోతుందని చెప్పి ఆర్బీఐ అంచనా వేసింది. అంటే 2025 ఫైనాన్షియల్ ఇయర్లో ఇన్ఫ్లేషన్ అనేది ఎంత రేటుకి డౌన్ఫాల్ అవుతుందని చెప్పి ఆర్బీఐ అంచనా వేసిందని చెప్పి, అంటే ఇన్ఫ్లేషన్ 2025లో ఎంత శాతం పడిపోతుంది. అదే ఆప్షన్స్ చూద్దాం. 1.5%, B 2.5, C 3.5, D 4.5%. Answer ఒకసారి మీరు థింక్ చేయండి. ఆల్రెడీ మీరు సర్వే కనుక పూర్తిగా చదివినట్టయితే మీకు ఒక రీజన్ టాపిక్లా ఉంటుంది. ఒకసారి మీరు ఒకసారి ఆన్సర్ ఫుల్గా థింక్ చేయండి. So the answer is C 4.5%. 2025లో inflation అనేది 4.5%కి పడిపోతుందని చెప్పి ఆర్బీఐ అంచనా వేసింది. సో నెక్స్ట్ క్వశ్చన్, ఇది రెమిటెన్సెస్ కోసం 2023లో ప్రపంచంలో అత్యధికంగా రెమిటెన్స్ని స్వీకరించిన దేశం ఏదని అడిగారు. అంటే రెమిటెన్సెస్ అంటే ఫారిన్ కంట్రీలో ఉన్నటువంటి ఎవరైతే మన ఇండియన్స్ ఉన్నారో వాళ్ళు మనకి పంపించిన టోటల్ అమౌంట్. సో అది మనకి చూసుకుంటే ఆప్షన్స్ చూసుకుంటే మనకి India, option A India, option B America, option C China and option D Japan. So the answer is option A India. అంటే 2023లో వరల్డ్లో అన్నిటికంటే మన ఇండియాకి ఎక్కువ అమౌంట్ రెమిటెన్సెస్ వచ్చాయని చెప్పి మన economic survey 2023-4 అంచనా వేసింది, చెప్పింది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Agriculture related question. వ్యవసాయ మరియు అనుబంధ రంగాలు గడిచిన 5 సంవత్సరాలుగా ఎంత శాతం వార్షిక వృద్ధి రేటును కలిగి ఉన్నాయని చెప్పారు. అంటే అగ్రికల్చర్ అండ్ అలైడ్ సెక్టర్స్ ఈ పాస్ట్ 5 ఇయర్స్లో ఎంత శాతం యాన్యువల్ ఇంక్రిమెంట్స్, యాన్యువల్ గ్రోత్ని కలిగి ఉన్నాయని చెప్పి అడుగుతున్నారు. సో the options చూద్దాం. అంటే ఈ 5 ఇయర్స్లో అగ్రికల్చర్ సెక్టర్ అనేది ఎంత పర్సెంట్ గ్రోత్ రేట్ మెయింటైన్ చేసిందని చెప్పి చెప్తున్నారు. Option A 3.18%, option B 4.18%, option C 5.18%, option D 6.18%. So answer ఒకసారి థింక్ చేయండి. So the answer is 4.18%. అంటే ఈ పాస్ట్ 5 ఇయర్స్గా అగ్రికల్చర్ సెక్టర్ అనేది 4.18% గ్రోత్ రేట్ని కలిగి ఉందని చెప్పి చెప్పింది. So next question, renewable energy sources సంబంధించినటువంటి ఇండియాలో ప్రస్తుతం సాంప్రదాయక ఇంధన వనరుల యొక్క స్థాపన సామర్థ్యం ఎంత? అంటే ప్రజెంట్ ఇండియాలో రెన్యువల్ ఎనర్జీ సోర్సెస్ యొక్క ఇన్స్టాల్డ్ కెపాసిటీ ఎంత అని అడిగారు. Option A 40.4%, option B 45.4%, option C 50.4%, option D 55.4%. So మీరు సర్వే చూడండి, ఒకసారి ఆన్సర్ గెస్ చేయండి. సో ఆన్సర్ is 45.4%. అంటే ఈ ప్రజెంట్ ఇండియాలో రెన్యూవల్ ఎనర్జీ సోర్సెస్ అనేవి ఎంత పర్సెంట్ మనకి ఇన్స్టాల్డ్ కెపాసిటీ కలిగి ఉన్నాయంటే 45.4% కలిగి ఉన్నాయి. సో తర్వాత క్వశ్చన్, ఫార్మాస్యూటికల్ సెక్టార్కి సంబంధించిన క్వశ్చన్ ఇది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ ఫార్మా రంగంలో భారతదేశం ఎన్నో స్థానంలో ఉందండి? ఇండియా ఫార్మా సెక్టర్ అనేది వరల్డ్లో ఏ ప్లేస్లో ఉందని అడుగుతున్నారు. Option A first position, option B second position, option C third position, option D fourth position. So answer think చేయండి.
So option is third position. అంటే వరల్డ్ ఫార్మా సెక్టర్లో ఇండియా అనేది థర్డ్ పొజిషన్లో ఉంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ఇది మనకి సర్వీస్ సెక్టర్ పైన బేస్ చేసి ఉంటుంది. ఇండియా యొక్క సేవల రంగం ప్రపంచం యొక్క కమర్షియల్ ఎగుమతుల్లో ఎంత శాతం గురించి చెప్పారు? అంటే వరల్డ్ సర్వీస్ సెక్టర్లో సర్వీస్ ఎక్స్పోర్ట్స్లో మన ఇండియా అనేది ఎంత పర్సెంట్ మనకి కాంట్రిబ్యూషన్ చేస్తుందని అడిగారు. టోటల్ సర్వీస్ సెక్టర్ యొక్క ఎక్స్పోర్ట్స్లో మన ఇండియన్ కాంట్రిబ్యూషన్ ఎంత? So option A 2.4%, option B 3.4%, option C 4.4% and option D 5.4%. So the option is 4.4%. అంటే వరల్డ్లో టోటల్ సర్వీస్ ఎక్స్పోర్ట్స్లో ఇండియా అనేది 4.4% కాంట్రిబ్యూషన్ చేస్తుందని చెప్తున్నారు. ప్రజెంట్ మన ఇండియాలో హైయెస్ట్ జీడిపి ఎక్కువ కాంట్రిబ్యూషన్ చేసేది అంటే సర్వీస్ సెక్టర్, తర్వాత ఇండస్ట్రియల్ సెక్టర్, తర్వాత అగ్రికల్చర్ సెక్టర్. ఆల్మోస్ట్ 53% అనేది మన సర్వీస్ సెక్టర్ అనేది కాంట్రిబ్యూషన్ చేస్తుంది. Next industrial sector and agriculture sector around 16 to 70% and 23 to 25% వచ్చి మనకి industrial sector. So next question చూద్దాం. ఇది ఈ కామర్స్ సంబంధించిన క్వశ్చన్. ఇది 2030 కల్లా ఇండియాకి ఈ కామర్స్ ఇండస్ట్రీ ఎన్ని బిలియన్ డాలర్లు దాటే అవకాశం ఉందని చెప్తున్నారు. అంటే ఈ కామర్స్ ఇండస్ట్రీ అనేది 2030 కల్లా ఎంత బిలియన్ డాలర్ల అమౌంట్ని రీచ్ అవుతుందని చెప్పారు. Option $250 billion, option B $300 billion, option C $350 billion, option D $400 billion. So the answer is $350 billion. అంటే 2030 కల్లా ఇండియా యొక్క ఈ కామర్స్ ఇండస్ట్రీ అనేది $350 బిలియన్ దాటే అవకాశం ఉందని చెప్పి మన ఎకనామిక్ సర్వే అంచనా వేసింది. Next question, current account deficit సంబంధించింది. కరెంట్ ఖాతా లోటు. ప్రజెంట్ ఎకనామిక్ సర్వే 2023-24 ఇండియా యొక్క కరెంట్ అకౌంట్ డెఫిసిట్, కరెంట్ ఖాతా లోటు అనేది జీడిపిలో ఎంత శాతంగా ఉందని చెప్పి క్వశ్చన్ అడిగాం. The options are 0.4%, option B 0.5%, option C 0.6% and option D 0.7%. So the answer is 0.7%. అంటే ప్రజెంట్ జీడిపిలో కరెంట్ అకౌంట్ డెఫిసిట్ అనేది 0.7%గా ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇన్ఫ్లేషన్ కోసం ద్రవ్యోల్బణం. సర్వే ఏం చెప్పిందంటే 29 రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల్లో ద్రవ్యోల్బణం ఎంత శాతం కంటే తక్కువగా నమోదైందని చెప్పారు. అంటే టోటల్ యావరేజ్ తీసుకున్నారు. 29 స్టేట్స్ అండ్ యూనియన్ టెరిటరీస్ ఉన్నాయి కదా, సో వాటిలో టోటల్గా ఇన్ఫ్లేషన్ అనేది ఎంత శాతం కంటే తక్కువగా నమోదైందని అడిగారు. So 6%, 7%, option B 7%, option C 8% and option D 9%.
So the answer is 6%. అంటే ఈ యొక్క ఫైనాన్షియల్ ఇయర్ 23-24లో 29 రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు కలుపుకుంటే ఇన్ఫ్లేషన్ అనేది 6% కంటే తక్కువగా నమోదైందని చెప్పి మన సర్వే అనేది చెప్పడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఐఎంఎఫ్ సంబంధించిన క్వశ్చన్. ఐఎంఎఫ్ అనేది 2024 మరియు 2025లో ఇండియా యొక్క ఇన్ఫ్లేషన్ అనేది ఎంత శాతంగా ఉంటుందని చెప్పి అంచనా వేసింది అని చెప్పారు. 24-25లో ఇండియా యొక్క ఇన్ఫ్లేషన్ ఎంత రేట్ ఎంత ఉందని చెప్పి ఐఎంఎఫ్ అంచనా వేసిందంటే CA 4.2% and 4.6%, B 2.4% and 6.4% and C 4.2% and 4.6% and D 4.6% and 4.2%. So మీకు ఆన్సర్ తెలిసినట్టుంటే గెస్ చేయండి. So the option is D 4.6% and 4.2%. అంటే 2024-25లో మన ఇండియాలో ఇన్ఫ్లేషన్ అనేది 2024లో 4.6% అండ్ 2025లో 4.2% ఉంటుందని చెప్పి ఐఎంఎఫ్ అంచనా వేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇది మనకి లాజిస్టిక్ పెర్ఫార్మెన్స్ ఇండెక్స్ కోసం ఉంది. లాజిస్టిక్ పెర్ఫార్మెన్స్ ఇండెక్స్ అనేది ఏ సంస్థ విడుదల చేసిందని చెప్పి అడిగారు. మనకి World Bank, IMF, UNCTA United Convention Trade and Development, World Economic Forum అని. So the answer is World Bank. Logistic performance ఇండెక్స్ని world bank అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. తర్వాత క్వశ్చన్, ప్రపంచం యొక్క వస్తువులు మరియు సేవల ఎగుమతుల్లో భారతదేశం యొక్క వాటా ఎంతని అడిగారు. Option A 1.8%, option B 2.8%, option C 3.8% and option D 4.8%. So the correct answer is 1.8%. అంటే వరల్డ్లో గూడ్స్ అండ్ సర్వీసెస్లో ఇండియా ఎక్స్పోర్ట్స్లో ఇండియా యొక్క వాటా 1.8%గా ఉందని చెప్పారు. యాక్చువల్గా 1600 ఇయర్ తీసుకుంటే 1600 BC వరల్డ్లో అనేది అంటే బిఫోర్ బ్రిటిష్ యూరోపియన్స్ ఇండియాలోకి ఎంటర్ అవ్వకముందు వరల్డ్లో 25% అనేది ఇండియా యొక్క కాంట్రిబ్యూషన్ ఉండేది. బట్ ప్రజెంట్ అది మనకి 1.8%గా ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ఫుడ్ ఇన్ఫ్లేషన్ సంబంధించింది. 2023లో ఆహార ద్రవ్యోల్బణం ఎంత శాతంగా అంటే 2023లో ఫుడ్ ఇన్ఫ్లేషన్ ఎంత శాతంగా ఉంటుందని చెప్పి సర్వే అంచనా వేయడం జరిగింది. Option A 4.6%, option B 5.6%, option C 6.6% and option D 7.6%. So the correct answer is 6.6%. Next question, 2024 మార్చి వరకు ఎక్స్టర్నల్ డెట్ అనేది GDP, external debt to GDP ratio ఎంత శాతంగా ఉందని అడుగుతున్నారు. అంటే ఎక్స్టర్నల్ డెట్ అంటే మన బాహ్య రుణం, అంటే బయట దేశాల దగ్గర, బయట దేశ బ్యాంకుల దగ్గర మనం తీసుకునే రుణము జీడిపికి ఎంత రేషియోగా ఉందని అడుగుతున్నారు. I mean external debt to GDP ratio అనేది ఎంత పర్సెంట్ ఉందని అడుగుతున్నారు. So option A 15.7%, option B 16.7%, option C 17.7% and option D 18.8%. The correct answer is option D 18.8%. So next question చూద్దాం. పోషన్ భీ పడాయి భీ, పోషన్ భీ పడాయి భీ అన్నది క్రింది వాటిలో దేనికి సంబంధించింది? అంటే ఈ యొక్క ప్రోగ్రామ్ అనేది దేనికి సంబంధించింది అడుగుతున్నారు. అంగన్వాడీ స్కూల్సా, ప్రైమరీ స్కూల్సా, దూర విద్య మీన్స్ డిస్టెన్స్ ఎడ్యుకేషన్, లేదంటే డిజిటల్ లెర్నింగ్ సంబంధించిన ఒక ఇనిషియేటివ్ అని అడుగుతున్నారు. పోషన్ భీ పడాయి భీ అనేది దేనికి సంబంధించిందని? So the answer is option A anganwadi school. Anganwadi school సంబంధించినటువంటి కార్యక్రమం ఈ Poshan Bhi Padhai Bhi programme. Unemployment rate సంబంధించిన క్వశ్చన్. నిరుద్యోగ రేటు 2022-23లో ఎంత శాతంగా తగ్గిందని మనకి సర్వే చెప్పడం జరిగింది. Option A 3.2%, option B 4.2%, option C 5.2% and option D 6.2%. So the correct answer is option A 3.2%. 3.2% unemployment rate 2023 22-23లో ఉండమని చెప్పడం జరిగింది. Next question, periodic labour force survey కోసం next question. So periodic labour force survey ప్రకారం ఎంత శాతం కంటే ఎక్కువ మంది కార్మికులు వ్యవసాయ రంగంలో పనిచేస్తారు? అంటే ఈ యొక్క PLFS survey ప్రకారం అగ్రికల్చర్ సెక్టార్లో ఉన్నటువంటి టోటల్ వర్క్ ఫోర్స్ ఎంత అని అడిగారు. 45% కంటే ఎక్కువ, 50% లేదంటే 55% కంటే ఎక్కువ, 60% ఎక్కువ ఉన్నాయని అడిగారు. So the correct answer is so 45%. అంటే అగ్రికల్చర్ సెక్టర్లో 45% కంటే ఎక్కువ వర్క్ ఫోర్స్ అనేది వర్క్ చేయడం జరిగిందని చెప్పి మన సర్వే చెప్పడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇనిషియల్ గ్రోత్ సంబంధించిన క్వశ్చన్. పారిశ్రామిక వృద్ధి రేటు ఎంత శాతంగా ఉందంటే 2023-24లో ఇనిషియల్ గ్రోత్ ఎంత శాతంగా ఉందని అడిగారు. Option A 6.5%, option B 7.5%, option C 8.55% or option D 9.5%. So the correct answer is Option D 9.55%. Industrial growth అనేది 9.5%గా ఉందని జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రధానమంత్రి ఆవాస్ యోజన సంబంధించిన క్వశ్చన్. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద, గ్రామీణ పథకం కింద గత 9 సంవత్సరాలు అంటే 2014 to 23 వరకు ఎన్ని కోట్ల గృహాలు కట్టడం జరిగిందని చెప్పి అడిగారు. C 2.13 crores, 2.46 crores, option C 2.63 crores, option D 2.95 crores. So the correct answer is option C 2.63 crores. ఇది సర్వేలో ఉన్నది. గత 9 సంవత్సరాలుగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ పథకం కింద 2.63 crores మనకి ఇల్లు కట్టి గృహ నిర్మాణం చేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఎలక్ట్రానిక్ సెక్టర్కి సంబంధించిన క్వశ్చన్. ఎలక్ట్రానిక్ వస్తువులు మరియు తయారీ రంగం ప్రపంచ వాణిజ్యంలో ఎంత శాతంగా ఉందని అడుగుతున్నారు. Option A 2.5%, option B 3.7%, option C 4.2% and option D 5.9%. So answer ఒకసారి ఆలోచించండి. The correct answer is B 3.7%. అంటే ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది వరల్డ్లో మనకి మన ఇండియా కాంట్రిబ్యూషన్ ఏంటంటే 3.7%. నెక్స్ట్ క్వశ్చన్, 2023లో ప్రపంచ వృద్ధి రేటు ఎంత శాతంగా ఉందని చెప్పి మన సర్వే చెప్పడం జరిగింది. World growth rate option A 3.2%, option B 4.2%, option C 5.2% and option D 6.2%. So the correct answer is 3.2%. అంటే 2023లో వరల్డ్ గ్రోత్ రేట్ అనేది 3.2%గా ఉండడం జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్, ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం కోసం ఇది PMGKY పథకం కింద ఇప్పటి వరకు ఎన్ని కోట్ల మందికి ఉచిత ఆహార ధాన్యాలు అందించడం జరిగిందని అడుగుతున్నారు. So option A 75 crores, option B 81 crores, option C 85 crores and option D 91 crores. So the correct answer is option B 81.35 crores. అంటే ఇప్పుడు ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం కింద 81 crores మందికి ఉచిత ఆహార ధాన్యాలు ఇవ్వడం జరిగిందని చెప్పి మన సర్వే చెప్పడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఫుడ్ గ్రెయిన్ సంబంధించిన క్వశ్చన్. 2023-24లో ఎన్ని మిలియన్ టన్నుల పంట ధాన్యాల ఉత్పత్తి జరిగింది అంటున్నారు. అంటే మనకి ఫుడ్ గ్రెయిన్స్ ప్రొడక్షన్ ఎన్ని మిలియన్ టన్స్ అని అడిగారు. Option A 308, option B 318 million tons, option C 328 and option D 338 million tons. So answer try చేయండి. So the correct answer is 328 మిలియన్ టన్నులు. అంటే 2023-24లో 308 మిలియన్ టన్నుల పంట ధాన్యాలు ఉత్పత్తి చేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో రూఫ్ టాప్ సోలార్కి సంబంధించిన పథకం ఏంటని అడిగారు. ఆప్షన్స్ చూద్దాం. Option A PM Suryaghar Yojana, option B PM Kusum, option C Ujala పథకం అండ్ ఆప్షన్ డి సోలార్ గ్రిడ్ పథకం. So the correct answer is PM Suryaghar Yojana. అంటే PM Suryaghar Yojana పథకం కింద ఇంటికి మన రూఫ్ టాప్ సోలార్ ప్రోగ్రామ్కి కేంద్ర గవర్నమెంట్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇదండి టోటల్ మనకి ఇప్పటివరకు మనం ఏవైతే ఇంపార్టెంట్ ఎకనామిక్ సర్వే నుండి తీసుకున్నటువంటి ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ అయితే ఉన్నాయో అవి మీకు దీనిలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో మనకి ఏంటంటే ఇది సమ్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్గా అనిపించి ఎక్కువగా మీకు చూస్తే మీకు స్టాటిక్ బేస్డ్ క్వశ్చన్స్ ఎక్కువ ఉంటాయి, స్టాటిక్ ఇన్ఫర్మేషన్. ఎందుకంటే గ్రూప్ 2 అకౌంట్లో మనకి ఎక్కువ static questions, number based questions ఎక్కువ అడుగుతుంటారు. సో అందుకని మీకు అవి ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క కంప్లీట్ ఏదైతే PDF ఉందో మీకు అది డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో ఇదండి video. Thank you all for watching this video. Next మనకు వీలైతే బడ్జెట్ మీద కూడా ఇట్లాంటి ఇంపార్టెంట్ ఎంసీక్యూ మీద ఒక వీడియో చేయడం కూడా జరుగుతుంది. Once again thank you all for watching this video. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఈ DNR academy YouTube channel subscribe చేయండి. Thank you అండి. Thank you.